ఆ, ఏంటి సుబ్బారావు, పొద్దున్నే స్వీట్స్ తెచ్చి పంచావు, ఆ, ఏంటి విశేషం? ఆ, మీ అమ్మాయి పెళ్లి కుదిరిందా ఏంది? ఆ? హ, పొద్దున స్వీట్స్ బాగున్నాయ్యా.
Oh my god.
అదేం కాదు సార్, పెళ్ళేం కుదరలేదు సార్. అయితే నిన్న స్- మా మా అమ్మాయికి పెళ్లి సంబంధం చూడడానికి వచ్చారు సార్.
Oh no.
వచ్చిన వాళ్ళు మా అమ్మాయిని ఒక పాట పాడమన్నారు సార్. హా, ఏం పాట పాడింది? ఏం పాట అంటే, ఒక్క ఆరు నెలలు ఆగండి మనకు పాపో బాబో పుడతాడు అని ఒక పాట ఉంది కదండి, పాత పాట, అది పాడిందండి. పాట పూర్తి అవ్వకముందే వాళ్ళు స్వీట్లన్నీ అక్కడ వదిలేసి పారిపోయారండి.
Oh my god.
ఉన్న స్వీట్లు ఏం చేయాలని చెప్పేసి ఆఫీస్కి తీసుకొచ్చి పంచుతున్నాను సార్. స్వీట్లు బాగున్నాయి సార్? ఆ?